హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను C E O chief doctor Fidicus Homeopathy. ఈరోజు అసలు అబ్నార్మల్గా ఈ డిసీజ్ ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుంది అని మనం తెలుసుకుందాం. స్ట్రైట్ ఫార్వర్డ్ ఈ మెలనోసైట్స్ నార్మల్గా ఈ బ్లాక్ కలర్ పిగ్మెంట్ని ప్రొడ్యూస్ చేస్తుంటాయి. వీళ్ళ కేసులో ఏమవుతుందంటే కావాల్సిన దానికంటే ఎక్కువ పిగ్మెంట్ ప్రొడ్యూస్ చేస్తాయి అనమాట. దాని అందుకే వీళ్ళకు ఆ క్యారెక్టరిస్టిక్ బ్రౌన్ కానీ గ్రే కలర్ కానీ వస్తుంది. దీంట్లో రెండు రకాలు ఉంటుంది. ఎపిడర్మల్ melasma. ఎపిడర్మల్ melasma అంటే ఏదైతే ఈ పిగ్మెంట్ ప్రొడ్యూస్ అయిందో ఇది పైన్ లేయర్స్లోకి వెళ్తుంది. అప్పుడు ఏమవుతుందంటే బ్రౌన్ ప్యాచెస్ అనేవి వస్తాయి. దీన్ని ఎపిడర్మల్ melasma అంటారు. ఇంకో melasma గ్రే కలర్ ప్యాచెస్ వస్తాయి. ఇవి ఎందుకు వస్తాయంటే ఎప్పుడైతే ఈ పిగ్మెంట్ అనేది లోపల లేయర్స్లోకి వెళ్తుందో, అంటే డర్మల్ లేయర్స్లోకి వెళ్తుందో, అక్కడ గ్రేయిష్ ప్యాచెస్ వస్తాయన్నమాట. దాన్ని డర్మల్ melasma అని అంటారు. మెయిన్గా ఇవి ఏ రీజన్లో వస్తాయంటే నుదురులో రావచ్చు, లేకపోతే ముక్కు పైన రావచ్చు, చెంపల పైన రావచ్చు, లేకపోతే మన మీసాలు అప్పర్ లిప్ దగ్గర రావచ్చు, లేకపోతే చిన్న దగ్గర కూడా రావచ్చు అనమాట. సో ఇదే డిసీజు ప్రెగ్నెన్సీలో వస్తే, ప్రెగ్నెన్సీలో కూడా హార్మోనల్ చేంజెస్ ఉంటాయి. ప్రెగ్నెన్సీలో వస్తే దీన్ని ఏమంటారంటే కొలాజ్మా అంటారు, లేకపోతే ప్రెగ్నెన్సీ మాస్క్, అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే మాస్క్ అని కూడా ఈ డిసీజ్ని చెప్తూ ఉంటారు.
Fidicus Homeopathy.